హలో అండి, welcome back to my channel అండి. ఈరోజు వీడియోలోని రాఖీ పౌర్ణమికి రాఖీలు ఇంట్లోనే ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే పైసా ఖర్చు లేకుండా ఎలా చేసుకోవాలో వీడియోలో క్లియర్గా చూపించబోతున్నానండి. వీడియో ఎక్కడా క్లిక్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది నేను ఈ రాఖీలు ఎలా రెడీ చేశానో. వీడియోలోకి వెళ్ళే ముందు my channel first time చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ ఛానల్కి చేరుతుందండి. ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సపోర్ట్ చేయండి. చూసారా ఎంత అందమైన రాఖీలు ఇంట్లోనే రెడీ చేశాను. ఈ రాఖీలు ఎలా రెడీ చేశానో చూసేద్దామండి. ముందుగానే నేను పచ్చ దారం తీసుకున్నానండి, ఖర్చు దారం అండి ఇది. దీన్ని మనకి చెయ్యికి సరిపడా తీసుకోవాలి, ఎన్ని ఇంచులని తీసుకుంటే సరిపోద్ది. తర్వాత సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదా, సిల్క్ థ్రెడ్ తీసుకుని ఏదన్నా చిన్న అట్ట ముక్క కానీ ఇలా ట్యాబ్లెట్ షీట్కి నేను చుట్టేసుకున్నాను. ఇలా ఎక్కువ వరుసలో ఇలా చుట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఇది ఈ పీసులన్నీ కట్ చేసి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలండి. ఇది ఇలా హోల్ చేసి దారం అంతానే మధ్యలో కట్టేసుకున్నట్లయితే టిప్పుగా ఉంటుంది. 2-3 మూరలు వేసినట్టయితే అసలు తెగిపోకుండా ఉంటుంది. తర్వాత ఎక్స్ట్రా పీసులు పక్క సైడ్లు సమానంగా తీసుకుని ఇలా సదిరేసుకున్నట్లయితే చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. దారపోగులన్నీ కూడా నీట్గా వచ్చేసినాయి. ఇప్పుడు ఒక వేస్ట్ పేపర్ తీసుకుని కొంత మందంగా ఉన్న పేపర్ తీసుకోండి. దీన్ని ఇలా సమానంగా రౌండ్ షేప్లో కట్ చేసుకుని గమ్ పెట్టి ముందుగానే ఈ పేపర్ వచ్చేసి మనం ముందుగా రెడీ చేసుకున్న సిల్క్ థ్రెడ్కి ఇది అంటించేసుకోవాలి వెనక సైడు. ఇప్పుడు ఎదురు సైడు మనం డిజైన్ చేసుకోవాలండి. నేను ఒకటి టోన్స్ డిజైన్ షేప్లో ఉన్న టోన్స్ తీసుకున్నాను. ఇంట్లో ఉన్న వాటితోనండి, అసలు ఒక్క రూపాయి పెట్టి నేను బయట కొనుక్కు తేలేదు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకున్నాను రాఖీ పండగకి రాఖీలు.
దారం తీసుకుని నీడిల్తో కుట్టేసుకున్నాను ఈ ఫ్లవర్ వచ్చేసి. తర్వాత బాల్ చైన్ గోల్డ్ కలర్ తీసుకుని చుట్టూతా ఎంత లెంత్ ఉంటే సరిపోద్దో చూసుకుని చుట్టూతా గమ్ పెట్టేసి సిల్క్ థ్రెడ్ డిజైన్కి ఈ బాల్ చైన్ అంటించేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఖర్చు దారం తీసుకున్నాం కదా పచ్చది, దీనికి 4 పూసలు ఎక్కించేసుకున్నాను గ్రీన్ కలర్ అయ్యి. ఇలా 4 కాదండి 6 పూసలు ఎక్కించుకున్నాను. అటు 3 ఇటు 3, మధ్యలో మనం రెడీ చేసుకున్న డిజైను మధ్యలో పెట్టేసుకోవాలి. ఈ థ్రెడ్కి గమ్ పెట్టి మనం డిజైన్ చేసిన ఈ డిజైన్ని దీనికి అంటించేసుకుంటే సరిపోతుంది. ఇలా అంటించేసుకుని మధ్యలోని తర్వాత బ్యాక్ సైడు చిన్న అట్టముక్క తీసుకుని మళ్ళీ రౌండ్ షేప్ కట్ చేసుకుని దీనికి గమ్ పెట్టేసి అంటించేసుకోవాలి. అసలు ఊడకుండా టిప్పుగా ఉంటుందండి. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. అటు ఒక మూడు ఇటు ఒక మూడు వేసేసుకున్నట్లయితే మనకి అందమైన రాఖీ రెడీ అయిపోతుంది. చూసారా ఎంత అందంగా రెడీ అయిందో రాఖీ. ఇలా ఇంట్లోనే చేసేసుకోవచ్చు ఈజీగా. మరలా ఇంకొకటండి, ఉలెన్ దారం తీసుకున్నాను నేను ఈ రాఖీ తయారు చేయడానికి. తర్వాత నా దగ్గరున్న కొన్ని గోల్డ్ కలర్ పూసలు తీసుకున్నాను. తర్వాత బొట్టు బిళ్ళలు తీసుకుని ట్యాబ్లెట్ సీట్స్ ఉంటుంది కదా, దాన్ని ఒకటి తీసుకున్నాను. వేసుకొని ట్యాబ్లెట్లు ఉంటాయి కదా, అందులో ఒకటి తీసుకున్నాను. దాన్ని ఇలా రౌండ్ షేప్గా కట్ చేసుకున్నాను. వెనక సైడు ట్యాబ్లెట్ తీయకుండా ఉంచుకోవాలండి. ఈ ట్యాబ్లెట్ సీట్స్ వేసుకొని ఉంటాయి కదా అయ్యండి. తర్వాత బొట్టు బిళ్ళలు తీసుకున్నాం కదా, ఆ బొట్టు బిళ్ళని ఈ ట్యాబ్లెట్ షీట్ మీద డిజైన్ వచ్చే మాదిరిగా ఇలా చుట్టూతా అంటించేసుకున్నట్లయితే గులాబీ పువ్వు కింద వస్తుంది. ఈ డిజైన్ వచ్చేసి చాలా చక్కగా వస్తుందండి. ఇలా బొట్టు బిళ్ళన్నీ ఇలా అంటించేసుకున్నట్లయితే ఈ ట్యాబ్లెట్ షీట్స్ మీద లుక్ అయితే సూపర్ ఉంటుంది.
మనం అందమైన రాఖీలు బయట కొనక్కర్లేదండి, ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు, ఒక పైసా ఖర్చు లేకుండానే. ఇంట్లో రెడీ చేసుకున్న అయితే మనకి ఎంతో ఆనందంగా ఉంటుంది. మనం ఇంట్లోనే రెడీ చేసాము అని ఏదో ఫీలింగ్గా ఉంటుంది కదండి ఎవరికైనా. అందుకని ఇంట్లోనే రెడీ చేసుకోండి. ఇంట్లో ఉన్న వాటితో ఇలా అంటించేసుకుని ఎగస్ట్రా ఉన్న పీసెస్ అన్నీ కట్ చేసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ ఉలెన్ దారం ఉంది కదా, దానికి మనం పూసలు తీసుకున్నాం కదా, ఆ పూసల్ని వన్ బై వన్ ఇలా గుచ్చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా మనం ఎన్ని వేయాలనుకుంటున్నామో అన్నీ కూడా ఇలా గుచ్చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. అటు ఇటు కూడా పెట్టుకుని మధ్యలో మనం రెడీ చేసిన ఈ ట్యాబ్లెట్ షీట్స్ని పెట్టుకుని ఇలాగా సెట్ చేసుకోవాలి. నేను ఈ పువ్వు కింద చేసాం కదా ఈ ట్యాబ్లెట్ షీట్స్ని, దీని మీద మధ్యలో ఓన్గా ఉందని నేను చిన్న చింకి అంటించుకున్నాను. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు ఈ ఫ్లవర్ వచ్చేసి గమ్ పెట్టి మనం ఉలెన్ దారానికి అంటించేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా గమ్ము బాగా అప్లై చేసి ఇదే సైజులో ఇంకో అట్టముక్క తీసుకుని దీనికి అంటించేసుకున్నట్లయితే అసలు ఊడదండి, టిప్పుగా ఉంటుంది. తర్వాత అటు ఒక ముడి ఇటు ఒక ముడి వేసుకున్నట్లయితే మనకి రాఖీ రెడీ అయిపోతుంది. చూసారా ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో రాఖీ. ఇలా ఎన్ని రాఖీలన్నా సరే చేసేసుకోవచ్చు ఇంట్లోనే. ఇప్పుడు వచ్చేసి ఇంకొకటండి, ఇంకో ట్యాబ్లెట్ సీట్స్ తీసుకున్నాను నేను. దీన్ని కూడా ట్యాబ్లెట్స్ తీయకుండా తీసుకున్నాను. వేసుకొని ఉంటాయి కదండి అయ్యండి. ఈ ట్యాబ్లెట్ సీట్స్ని నేను ఇందాక వచ్చేసి రౌండ్గా ఉన్నది తీసుకున్నాను, ఇప్పుడు వచ్చేసి పొడుగ్గా ఉన్నది తీసుకున్నానండి. దీన్ని ఇలా రౌండ్ షేప్ వచ్చి ఇలా కట్ చేసుకుని మనం ట్యాబ్లెట్ సీట్స్ చుట్టూతా బాల్ చైను అంటించేసుకోవాలి. గమ్ పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గమ్ పెట్టి అంటించేసుకున్నట్లయితే మనకి డిజైను రెడీ అయిపోతుంది. చూసారా, ఇలా అంటించేసుకుని ఇంకో కలరు బాల్ చైన్ తీసుకున్నాను, పింక్ కలరు. దాన్ని కూడా దీని మీద అంటించేసుకున్నాను. దాని పక్కనే అంటించేసుకోవాలి ఇది కూడాని.
సమానంగా చూసుకుని కట్ చేసుకుని బాల్ చైను ఇలా అంటించేసుకోవాలి. తర్వాత నా దగ్గర ఉన్న కొన్ని టోన్స్, రకరకాల టోన్స్ ఉన్నాయి. ఆ టోన్స్ వచ్చేసి మధ్యలోని ఇలా గమ్ పెట్టి అంటించేసుకున్నాను నేను. మంచి డిజైన్ షేప్లో వచ్చేలా మనం సెట్ చేసుకుని అంటించేసుకున్నట్లయితే మనకి ఈ డెకరేషన్ పూర్తవుతుంది. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అంటించేసుకోవాలి. మధ్యలో అంతా కూడా ఫినిష్ చేసుకోవాలి. మనం నచ్చిన చెంకీలు టోన్స్ తీసుకుని మనం ఇంటికాడ ఉండే వాటితోనే ఇవి రెడీ చేశానండి. అసలు బయట కొనలేదు అసలు నేను. చాలా చక్కగా రెడీ అయిపోయింది రాఖీలు వచ్చేసి. ఇలా రెడీ చేసుకోవాలి. ఏ ఫంక్షన్కైనా సరే కానీ ఇంట్లో ఉన్న వాటితో ఏ దేనికైనా సరే సెలబ్రేషన్కి ఇంట్లో ఉన్న వాటితో రెడీ చేసేసుకోవచ్చు ఈజీగానే. కానీ మనసు పెట్టి కొద్దిసేపు టైం కేటాయిస్తే సరిపోతుంది. అదే మనం బయట కొనాలంటే ఏలుకి ఏలు పెట్టి కొనవలసి వస్తుంది. అలా కాకుండా ఇంట్లోనే చేసుకుంటే మనకి టైం కలిసి వస్తుంది, డబ్బులు కూడా కలిసి వస్తాయి. ఎక్స్ట్రా పీసులు కట్ చేసుకుని ఇలా రెడీ చేసుకున్నాను. తర్వాత ఉలెన్ దారం తీసుకుని మనం అటు ఒక ఫ్లవర్ షేపు, ఇటు ఒక ఫ్లవర్ షేపు ఎక్కించేసుకున్నాను ఉలెన్లోకి. ఇలా రెండు ఎక్కించుకుని మధ్యలో మనం డిజైన్ చేసిన ట్యాబ్లెట్ సీడ్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు గమ్ పెట్టి అంటించేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత బేగా అయిపోయినాయో చూసారా. ఇంకో అట్టముక్క తీసుకుని అదే షేప్లో ఉన్నది ఇప్పుడు మనం అంటించుకున్న ట్యాబ్లెట్ సీడ్స్కి ఇది కూడా అంటించేసుకున్నట్లయితే సరిపోతుంది. చూసారా, రెడీ అయిపోయిందండి ఈ రాఖీ కూడాని. అటు ఒక ముడి ఇటు ఒక ముడి వేసుకున్నట్లయితే ఊడకుండా ఉంటుందండి, కదలకుండానే. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇది చూడండి, చేయి కట్టి చూపిస్తాను. చూసారా ఎంత చక్కగా ఉంటుందో. మనం బయట కొన్నా కూడా ఇంత కాస్ట్లీగా కనపడవండి. ఎంత చక్కగా రాఖీలు రెడీ అయిపోయినాయో చూసారా. ఈజీగా 10 నిమిషాల్లో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.